జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం ఆ మంచి దేశము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చదువుకుంటున్న ప్రతి విద్యార్థి కొరకు వాళ్ళకి ఎగ్జామ్స్ మరి సిద్ధపడుతూ ఉన్నారు, వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఎంతోమంది దైవ సేవకులు మరి భారం కలిగి పరిచర్య చేస్తున్నారు. వారి పరిచర్య అంచెంచెలుగా దేవుడు దీవించాలని, వారికి ఏమి కొదువు ఉన్నప్పటికీ దేవుడు సమకూర్చి వారి సాక్ష్య జీవితం కాపాడుకుంటూ ప్రభువునందు యథార్థంగా జీవించాలని ప్రతి ఒక్క దైవ సేవకులు సేవకురాల కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 7వ. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి ప్రదేశానికి ప్రయాస పెట్టును. నీ దేవుడైన యెహోవా మంచి దేశానికి నిన్ను ప్రయాస పెట్టు. అది నీటి వాగువయి లోయల నుండి పారు ఓటలునని అగాధ జలమునని అది ఆ దేశము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశానికి ప్రవేశిస్తున్నాడు, అంటే తీసుకెళ్తాడని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ మాట మరి ఎవరికి ఇచ్చిన మాట అండి? మంచి దేశానికి తీసుకెళ్తున్నాడు నీ దేవుడైన యెహోవాని యెహోషువతో దేవుడు మాట్లాడిన మాటలండి. ఏంటి మంచి దేశం? ఆ దేశం ఎలాంటిదంటే పాలు తేలు ప్రవశించిన దేశం, జలాలు మరి ఇవన్నీ ఆ దేశం కొరకు వివరించడం ఇక్కడ జరిగింది. ఆ దేశం మనం అనుకున్నట్టుగా ఉండదంటే అండి, లోయల్లో కొండలలో పారే ఊట కింద ఇలా ఉంటుందని చెప్పడం జరిగిందండి. అంత మంచి దేశంకి దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడండి. ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి కదా, నేను ముందుగా వెళ్ళి మీ కొరకు ప్లేసు అంటే మీ కొరకు సిద్ధపరుస్తాను, సిద్ధపరిచి నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తానని ప్రభు చెప్పడం జరిగిందండి సువార్తలో. లూకా సువార్త, మార్కు సువార్త, మత్తయి సువార్తలో కూడా ఈ మాటలు మనం చూస్తూ ఉంటాం. ఆయన ఆరోహణ వెళ్ళినప్పుడు ఆ మాటలు చెప్తూ ఉంటారు, అంతే కదా. మరి ఆయన చాలా ప్రసంగాల్లో కూడా ఈ మాటలు శిష్యులకు చెప్పడం మనం చదువుకున్నప్పుడు విన్నప్పుడు తెలుస్తాయి కదండి. అలాగే దేవుడు మనకి మంచి స్థలమును సిద్ధపరిచాడండి. ఆ స్థలమునికి మనల్ని తీసుకెళ్ళాలనుకుంటున్నాడు. ఇక్కడ యెహోషువ వాళ్ళే కాదు, ఇజ్రాయెల్ ప్రజలే కాదు, ఈ దినం మనం చదువుతున్నాం, మనం వింటున్నాం కాబట్టి మనతో కూడా దేవుడు చెప్తున్నాడు, నువ్వెందుకు చింతిస్తున్నావు? ఇది లోకం శాశ్వతం కాదు, ఈ లోకము గతించిపోతుంది, కానీ నీవు శాశ్వతం నాతో, కాబట్టి నువ్వు నిబ్బరం కలిగి ఉండు. నేను నీకు మంచి స్థలం సిద్ధపరిచి ఉంచాను, నేను నిన్ను ఆ స్థలానికి తీసుకెళ్ళబోతున్నానని దేవుడు ఈ దినము నీతో నాతో సూటిగా చెప్తున్నాడండి. హల్లెలూయా. దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ లేఖనాలు మనకి చెప్తూ ఉంటే ఒక స్థలము సిద్ధపరిచారని. అలాగే దేవుడు నీతో నాతో సూటిగా చెప్తున్నాడు, నీ కొరకు నా కొరకు స్థలము సిద్ధపరిచారని. మరి నువ్వు విశ్వసిస్తున్నావా? విశ్వసిస్తే ఉన్న చోటే ఆయన స్తుతించి ప్రార్థించే కదండి. ఆయన సిద్ధపరిచిన స్థలంలో మనకి ఆ స్థలంలో అక్కడికి మనం వెళ్ళేటప్పుడు అక్కడికి వరలకి కొదట్లు లేదండి. అంటే మనకి ఏం కావాలన్నా సరే అన్నీ పొందుకోవచ్చు. దాని విషయంలో కొదట ఏమీ లేదండి, కొలత ఏమీ లేదండి. ఆరోగ్యానికి కొలత లేదు, సంతోషానికి కొలత లేదు. ఎంతైనా సంతోషంగా ఉండొచ్చు అంట అక్కడ. కానీ అక్కడ రెండు దొరకవండి. నిరాశ ఊబి దొరకదు, చింతలు దొరకవు మనకి. ఆ చింతలు నిరాశ ఊబులు ఈ లోకంలోనే మనకు ఉంటాయి. ఇంకా ఎల్లప్పుడూ ఆయన మనం స్తుతిస్తూనే అక్కడ సంతోషంగా గడుపుతూ ఉంటామేంటండి ఆ దేశంలో. అంతే కదండి, అక్కడ మనకి ఎన్నో స్నేహాలండి. ఆ స్నేహాలకి కొలత లేదంటండి. ఆనందానికి కొలత లేనిగా ఉంటామంట, బంధాలకి కొలత లేనిగా ఉంటామంట. అక్కడ ఎంతో సంతోషంగా కొలత లేనిగా అంతగా ఉంటామంట. ఇంకేం కావాలండి మనకి? మనం ప్రయాసపడుతుందనే సంతోషం కోసమే కదా ప్రతి విషయంలో ప్రయాసపడుతున్నాం. డబ్బున్నవాడు కూడా సంతోషం అని ఎదుర్కొంటున్నాడు కదండి. ఇప్పుడు చాలామంది కామెడీ షోలని లేదా ఏయేయో చేస్తున్నారు. ఎందుకు? వెదటి వాళ్ళు సంతోష పెట్టడం కోసం, వారు సంతోషంగా ఉండడం కోసం కదా. చాలామంది చూసేవారు కూడా సంతోషమైన ఎదుగుతూ ఉన్నారు. కానీ నేను చెప్తున్నానండి, ఎందులోని సంతోషం లేదండి. ఒక నిత్య జీవంలోనే, ఆ దేవుళ్ళలోనే మనకు సంతోషం ఉందండి. యేసయ్యలోనే సంతోషమండి మనకి. ఆయన నుండి మనం ఆనందించాలి, సంతోషించాలి. హల్లెలూయా. కాబట్టి మనకి సిద్ధపరిచిన ఆ దేశంలో నిత్య సంతోషం అంటే కొలతలేని సంతోషంగా ఉంటాం అక్కడ. కొలతలేని ఆనందంతో స్నేహాలతో ఆయన స్తుతిస్తూ ఎల్లప్పుడూ మనం ఆయన్ని ఆయనలో పరవశిస్తూ ఉంటామండి. అసలు అక్కడ చీకటి ఉండదంటే అండి, ఎలుగు అంట.
చీకటి చోటు లేనంత ఎలుగు మరి ప్రకాశిస్తూ ఉంటుందంటే అండి అక్కడ. హల్లెలూయా. నీ కొరకు నా కొరకు సిద్ధపరిచిన ఆ దేశంలో ఏ కొలత కూడా మనకు ఉండదు, అంటే ఏ లోటు ఉండదు. కొలత లేకుండానే మనం సాగిపోతామంటే అండి. అంత సమృద్ధిగా దేవుడు సిద్ధపరిచాడంటే అండి అక్కడ, అంత గొప్పగానే. మరి ఇంకెందుకు నువ్వు చింతిస్తూ ఉంటావు? మనము యాత్రికులు చూడండి, ఎక్కడికైనా మనం వెళ్తాం, చుట్టాలింటికి వెళ్తాం, లేదా ఏదైనా చూడాలనుకుని వెళ్ళినప్పుడు చూసి వచ్చేస్తాం కదా. అది మనకు కాదు, మనకు ఒక గూడు ఉన్నది. అలాగే ఇక్కడ గూడు ఉన్నదని ఎలాగైతే మనం వచ్చేస్తామో, ఎన్ని చోట్ల తిరిగినా మనం ఇదంతా తిరిగి పరలోకానికి చేరవలసిన వారమేండి. హల్లెలూయా. అంత మంచి దేశానికి తండ్రి నిన్నే కాదు నీ కుటుంబం అంతటిని కూడా నడిపించాలని అనుకుంటున్నారు. నీకు నీవే కాదు, నీవు అనేక వారికి దీవెనగరగా ఉండాలని ప్రభువు నీ వైపు చూస్తున్నాడు. హలే ఆ మంచి దేశంలో నిన్ను చూడాలని ఆయన ఆశతో ఎదురు చూస్తున్నాడు. అంతేకాదు, ఇది నీవు ఉన్న స్థలంలోనే ఇదే నా శాశ్వతం అని నువ్వు అనుకోకు, ఇదంతా తాత్కాలికమే, అది మాత్రం మర్చిపోకు. దేవుడు మంచి పనులతో మనం పొందుకోవాలంటే నీవు కూడా మంచి పనులు ఇక్కడ చెయ్యాలి. నీ క్రియలు నీ వెంట రావాలి. నీ క్రియలు చెడ్డ అయితే ఏమైపోతావు? నీ క్రియలు మంచి అయితే ప్రభుతో ఉంటావు. హల్లెలూయా. మన వంతు కృషి మనం చేయాలి. ఆ కృషి మనం చేస్తున్నప్పుడే, ఆ ప్రయాస మనం చేస్తున్నప్పుడే, దేవుడి పనిలో మనం ఉన్నప్పుడే మరి అప్పుడు మనం మన వెడల దేవుడు మరి దీవెనలైన ద్వారాలు మన కొరకు తెరుస్తాడండి. నీవు అలా ఉంటున్నావో లేదో నీకు నీవే పరీక్షించు. విశ్వాసమైన వరికరమును నీవు ధరించుకొని ముందుకి సాగాలి. అంతేకాదు, నిరీక్షణ కలిగి ఆయన కొరకు కనిపెట్టి ఎదురు చూడాలి. ఏ క్షణమో మన ప్రాణం పోవడం తెలీదు, ఏ క్షణమో ప్రభు రాకడ మనకు తెలీదు. ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా మీలో సిద్ధపడలేదేమో, ఈ దినమే సిద్ధపడమని చెప్తున్నాడు దేవుడు. ఉన్న చోట నువ్వు సిద్ధపడు, దేవుడి కొరకు సిద్ధపడి నువ్వు ఎంతగా అంటే చూడండి, కావరివాడు ఎప్పుడు చుక్క కనబడుతుందా టైం చూద్దాం అనుకుంటాడు. అంటే ఈ చుక్క కనబడితే ఇంత టైం లెక్కేస్తూ కునికేస్తూ చుక్క కొరకు కనిపెడుతూ ఉంటాడు. అలా మనం ఏకు చుక్కు వలె కనిపెడుతూ ఉండాలి ప్రభు కోసం. మరి రైతు వాన చినుకు కొరకు ఎంత ప్రయాసతో కొండల వైపు చూస్తూ ఉంటాడో అలా మనం యేసయ్య వైపు, ఆకాశం వైపు చూస్తూ ఉండాలండి. హల్లెలూయా. దేవుడి ఆజ్ఞలు నీ ముందు పెట్టుకో, ఆయన వాక్యాన్ని నీ హృదయంలో పెట్టుకో. ఆయన వాక్యం నీ హృదయంలో ఉంటే నీ తలంపులు పాడైపోవు, ఎప్పటికప్పుడు నువ్వు పరిశుద్ధంగా ఉంటావు. ఆయన ఆజ్ఞలను నడుచుకుంటూ ఉంటే విశ్వాసంలోంచి తొలగిపోవు నువ్వు. అంతేకాదు, నిరీక్షలోంచి కూడా మరి నువ్వు దిగజారిపోవు. నిరీక్షలో ఇంకా నువ్వు అభివృద్ధిగా అవుతూ ఉంటావు. నా ప్రభు ఈ నేడో రేపో నా కొరకు రాబోతున్నాడు, నేను సిద్ధంగా ఉంటాం, అన్ని వేళలో కూడా సిద్ధ మనసు కలిగి ఉంటాం. నేనే కాదు అనేక వారిని నేను సిద్ధపరుస్తానని నువ్వు తీర్మానం తీసుకొని ఉంటావు.
కాబట్టి నువ్వు ఎప్పటికప్పుడు అలా సిద్ధంగా ఉంటే ప్రభు నిన్ను చూస్తూ ఉంటాడు. నీ ద్వారాగా కొంతమందిని ఆయన నడిపించాలనుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు తీర్మానం తీసుకో, సిద్ధపడి కలుగుండు. ఆయన రాకడ కొరకు సిద్ధపడు. ఆయన తీసుకెళ్ళబోయే మంచి ప్లేస్కి, మంచి దేశానికి నీవు సిద్ధమేనా అని ప్రభు నీ వైపు చూస్తూ ఉన్నాడు. నిన్ను నీవుగా ఆయనకు అప్పచెప్పుకో. ఈ మాటలు వింటుంది మరి ఎవరైనప్పటికీ కూడా ఇంకా దేవుళ్ళో నువ్వు ఉన్నానని భ్రమలో ఉంటూ ఉన్నావేమో. సంపూర్ణంగా నీకు నీవే ఆయన చేతులకు అప్పచెప్పుకో. ఆయన నిన్ను మంచి దేశానికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళడానికి నువ్వు నీవే సిద్ధపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్. ఆమెన్.